దేవుడు నాకు దెయ్యములను వెళ్ళగొట్టే వరం, స్వస్థపరిచే వరం ఇచ్చినా కానీ నేను ఎక్కువగా వాక్యాన్ని ప్రకటించడానికి ఇష్టపడతాను, సువార్తను మాత్రమే. వాక్యధార, వాక్యమనే జీవజలమును ఇక్కడ సేవకులు మనకు ధారలాగా మన ఎదుట పోస్తూ ఉంటే మనం ఏం చేయాలి? నీటి కాలంలో యోరన నాటబడిన చెట్టులాగా ఆ నీటిని స్వీకరించి ఎడారిలో కూడా చిగురించే చెట్టులాగా మనం మారాలి. చాలామంది వాక్యాన్ని వింటారు కానీ స్వీకరించరు. కొంతమంది వాక్యం వింటే ఈ చెవులోంచి ఈ చెవులోంచి బయటకు వచ్చేస్తుంటుంది. కొంతమంది వాక్యం వింటుంటే ఈ చెవులో నుంచి వెళ్ళి ఈ చెవులోంచి బయటకు వచ్చేస్తుంటుంది. కొంతమంది వాక్యం వింటుంటే అసలు ఎటు వెళ్ళదండి, ఇక్కడ దాకా వచ్చి ఇటు నుంచి తిరిగి వెళ్ళిపోతుంటుంది. కొంతమంది వాక్యం హృదయంలో ముద్రించుకుంటారు. ఏ విశ్వాసి అయితే వాక్యాన్ని బేస్ చేసుకుని తన విశ్వాస జీవితాన్ని కట్టుకుంటాడో, వరదలు వచ్చినా, తుఫానులు వచ్చినా, కష్టాలు వచ్చినా, రోగాలు వచ్చినా, చావు బతుకుల మధ్య కొట్టుమిట్టులాడుతున్నా వాడు దేవుణ్ణి విడిచిపెట్టడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. వాక్యం మీద కట్టబడిన ఇల్లు పడిపోదు అనే సంగతి మీరు తెలుసుకోవాలి. ఎవరు పడేయలేరు, ఆఖరికి అపవాదిగాడు కూడా ముట్టలేడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. వాక్యమని ఈ జీవజలమును మీరు త్రాగితే నిర్జీవులుగా ఉన్న మనము సజీవులమవుతాము. సజీవులుగా ఉన్న మనము సజీవులుండే దేశంలోనికి ప్రవేశిస్తాము. స్తోత్రం చెప్పండి. వాక్యధారను మనము స్వీకరించాలి. ఆ జీవజలాన్ని మనము సేవించాలి. జీవజలము మన జీవితాలను నిత్యము జీవింపజేస్తుంది. దయచేసి వాక్యాన్ని ఎవరు కూడా పెడచెవిన పెట్టద్దండి. వాక్యము చాలా బలమైందండి. యేసుక్రీస్తు వారికి శోధన వచ్చినప్పుడు వాక్యం ద్వారానే జయించాడు. అంతేగా నువ్వు ఎందుకు వచ్చిన నా దగ్గరికి, నీకు నా సంబంధం లేదు, పోనలేదు. ఏమన్నాడు? ఎన్ని రకాలు శోధించినా through the word of God, వాక్యము ద్వారా మాత్రమే ఏం చేశాడు చెప్పండి? అపవాదిగాడిని ఎదిరించాడు, జయించాడు. నీ నా హృదయంలో వాక్యం లేకపోతే పాపం పెరిగిపోద్ది, గుర్తుపెట్టుకోండి. చాలామంది వాక్యాన్ని వింటారు కానీ మర్చిపోతుంటారండి. ఇష్టానుసారంగా ఇక్కడ వాక్యం వింటారు, ప్రార్థన చేస్తారు, ఆరాధన చేస్తారు, పాటలు పాడతారు, పరిచర్య చేస్తారు, చూడటానికి చాలా చక్కగా పరిశుద్ధముగా కనబడతారు. మేబీ వాక్యానుసారంగా జీవించే వారిని గురించి నేను మాట్లాడట్లేదు, కానీ చాలామంది మనుషులకు కనబడవాలని భక్తి చేస్తుంటారు, కానీ దేవుడు చూస్తున్నాడన్న భయంతో మాత్రం భక్తి చేయరు. కీర్తనల గ్రంథము 50 అధ్యాయం 21 వచనం ఉంటుంది కదా, ఇట్టి పనులు నువ్వు చేసినను నేను మౌనినై ఉంటిని, అందుకు నేను కేవలము నీ వంటి వాడనని నీవు అనుకొనుచున్నావు. ఇదిగో ఈ సంగతులన్నీ నీ కన్నుల ఎదుట వరుసగా ఉంచి నిన్ను గద్దించెదను అంటాడండి.
నాకు ఈ మాట చదివినప్పుడల్లా ఒంట్లో వణుకు పుట్టేస్తుంటది. అర్థమేంటి చెప్పమంటారా? మనం చేసే పనులన్నీ దేవుడు చూస్తున్నాడు. అంటే మనం చేసిన పనులకు పాపాలకు దేవుడు శిక్ష వేయట్లేదంటే అంటే ఆయన చేతగానవాడు నువ్వు అనుకుంటున్నావు. ఆయన మౌనంగా ఉన్నాడు కదా, మనలాంటి మనుషులే చూస్తే ఏమని చేస్తాడా, చేస్తే ఏమని చేస్తాడని చెప్పి మనకి ఇష్టానుసారంగా మనం జీవిస్తుంటాం. కానీ దేవుడు చూస్తున్నాడు అంటే మన జీవితాన్ని రికార్డ్ చేస్తున్నాడని అర్థం. ఇప్పుడు ఇక్కడ కెమెరా ఉందండి, అది నన్ను చూస్తుంది అంటే అర్థం ఏంటి? అది రికార్డ్ చేస్తుంది. యాజ్ వెల్ యాజ్ దేవుడు కూడా చూస్తున్నాడు అంటే మన జీవితాన్ని ఆయన ఏం చేస్తున్నాడు? రికార్డ్ చేస్తున్నాడు. ఒకరోజు తీర్పు దినమందు ఆయన ముందు నిలబడినప్పుడు మన కన్నులెదుట వరుసగా ఉంచి మన తప్పులు మనలకు చూపించి మనల్ని గద్దిస్తాడని వాక్యం సెలవిస్తుంది. అంటే ఒక మాటలో చెప్పమంటారా? సినిమా చూపిస్తాడు మనకి. ఎవరి సినిమా అమ్మా? బాహుబలి. ఎవరి సినిమా అమ్మా? సలారా. మనకే మనుషులు వేరే సినిమాలు చూపిస్తున్నారు. మాట హృదయంలో పెట్టుకోండి, వణుకు పట్టాల ఒంట్లో మన సినిమా మనకు చూపిస్తాడు ఆయన. ఈరోజు వాక్యధార పండుగలలో వాక్యాన్ని సేవించి నిర్జీవంగా నీ బ్రతుకులను, నిర్జీవముగా ఉన్న నీ బ్రతుకులను సజీవంగా మార్చుకోకపోతే సజీవులున్న దేశాన్ని నువ్వు చూడలేవు. ప్రవేశించడం పక్కన పెట్టు, కనీసం చూడను కూడా చూడలేవు. ఎందుకంటే మనం చేసిన పాపాలకు దేవుడు ఆఖరికి నరకంలో మన ఇక్కడ మనుషులు ఎదుట మనం కనబడవాలని, అందరిని మెప్పు పొందుకోవాలని, సేవకుడు మెచ్చుకోవాలని, సంఘం మెచ్చుకోవాలని పాటలు పాడతాం, ప్రార్థన చేస్తాం, ఆరాధన చేస్తాం. శబాష్. నేనంటే నువ్వు ఏం చేసినా దేవుని నామం ఘనపరచబడాలని చెయ్యాలి. అలా చేస్తున్నావా లేదు ఎవరికి తెలుసు చెప్పండి? ఎందుకంటే పొద్దాక అయితే దేవుడు లేకపోతే సాతాను మీద వస్తారు. మీకు తెలీదా? మీరు ఏ ఉద్దేశంతో పాడుతున్నారు, ఏ ఉద్దేశంతో మందిరానికి వస్తున్నారు, ఏ ఉద్దేశంతో దేవుని మందిరంలో భక్తి చేస్తున్నారు మీకు తెలీదా? సరే, దేవుని సంగతి దేవుని కావాలో తెలుసు అనుకోండి, సాతాను గాడికి తెలుసు. నీకు తెలీదా? ముందు నీకు తెలుసు. నువ్వు తెలుసుకోకపోతే చాలా పెద్ద ప్రమాదం ఉందండి. ఆఖరిగా చెబుతున్న ఒక మాట, ధనవంతుడు గారు కూడా తను ఏం చేస్తున్నాడో తనకు తెలుసు. అతడు కూడా దేవుని కుమారుడే, తండ్రివైన అబ్రహాము అంటున్నాడు పాతాళంలో నుండి. అంటే అర్థం ఏంటి? అతడు కూడా ఇశ్రాయేలీయుడే. కానీ ధనవంతుడేమో పాతాళంలో ఉన్నాడు, లాజర్ గారేమో పర్లేదు. ఒక మాట చెప్తానండి, నాకు డౌట్ అండి. ఏమండి, లాజర్ గారు పంపించిన నాలుగు తరపున నన్ను అడిగాడు ధనవంతుడు గారు. అప్పుడు అబ్రహాం గారు ఏం చెప్పారు చెప్పండి? ఎక్కడున్న వాళ్ళు అక్కడికి కానీ, అక్కడున్నవారు ఎక్కడికి కానీ రావడానికి అవకాశం. ఎందుకంటే మధ్యలో ఏముంది? నాకు డౌట్ వచ్చిందండి, నేను ముగిస్తున్నానండి. నాకు డౌట్ వచ్చింది, మరి మధ్యలో అటోలు ఇటు ఇటోలు అటు వెళ్ళడానికి దారి లేనప్పుడు ఈ ధనవంతుడు అటుపక్క ఎట్టెళ్ళాడు అని డౌట్ వచ్చింది నాకు. అంటే నాకు తెలిసి రోడ్డు మార్గాలు, రైల్వే మార్గాలు, విమాన మార్గాలు అని ఉంటే అక్కడ ఉండవు. నాకు తెలిసి దేవదూతలు కాళ్ళు పెట్టుకుని గిర్రా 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 తిప్పి నరకంలో మరి సన్మానం చేసుకుని పంపిస్తారు నరకానికి. మనం చేసిన ఘనకార్యాలకి. దయచేసి దేవుని ఉగ్రత గురి కావద్దు. జీవము గల దేవుని చేతుల్లో పడుట భయంకరం. మనం పాపాలను సరి చేసుకుందాం. ఈ వాక్యాధార ప్రసంగాల్లో వాక్యోదక స్నానము చేయుదువుగాక, నిర్జీవంగా ఉన్న నువ్వు సజీవులు వగుదుగాక, సజీవులుగా జీవిస్తూ జీవితానంతరము సజీవులున్న దేశానికి వారసుల మగుదుముగాక, తీర్పు దినముందు సజీవులున్న దేశములో నివసించుదుముగాక.